Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం.
ఎడ్ల బండిపై వచ్చి నిరసన తెలిపిన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి. కూటమి ప్రభుత్వం రైతులకు చేస్తున్న అన్యాయం పట్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమంలో భాగంగా నెల్లూరులో వైసీపీ నాయకులు ఆందోళన చేశారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి దాదాపు 3 కిలోమీటర్ల మేర ఎడ్ల బండిపై వచ్చి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి నోటికి వచ్చిన అబద్ధం చెప్పిందన్నారు. ప్రస్తుతం వర్షాలు పడుతున్నాయని, పంటలు వేసుకోవడానికి రైతులంతా సిద్ధమవుతున్నారని, కానీ ప్రభుత్వం ఇస్తాము అని చెప్పిన పెట్టుబడి మాత్రం అందలేదన్నారు. అదే జగన్ ప్రభుత్వంలో ఇచ్చిన మాట ప్రకారం ప్రతి సంవత్సరం దాదాపుగా 13,500 వరకు ఉచితంగా రుణం ఇచ్చినట్లుగా తెలిపారు. చంద్రబాబు నాయుడు 20,000 ఇస్తానని రైతులను నట్టేట ముంచాడని చంద్రశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు సిటీ నుండి విశేషమైన ఆదరణ లభించింది.
నానానా.
మధు బండ్లో పెట్టు.
సునీల్ అన్న మైక్ వస్తాయా మళ్ళీ?
Sir, okay sir.
ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు అనేక రకమైనటువంటి హామీలు ఇచ్చారు. వాటిల్లో పేదలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి సూపర్ 6 పేరుతో, రైతులకైతే అందరూ కూడా రైతే రాజు అంటారు, రైతు లేకపోతే రాష్ట్రం కానీ సమాజం కానీ లేదంటారు. అటువంటి రైతుకైతే అనేక హామీలు ఇచ్చారు. అందులో ప్రతి సంవత్సరం కూడా రైతులందరికీ కూడా 20,000 రూపాయలు చొప్పున పంట సాయం కూడా చేస్తానని చెప్పి కూడా చెప్పారు. ఇలాంటి అనేక పథకాలు ఉద్యోగస్తులకు కానీ నిరుద్యోగులకు కానీ అన్ని హామీలు ఇచ్చి ఈరోజు ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా పైపెచ్చి ఆయన చెప్తున్న పదం ఏంటంటే ఈ పథకాలు అమలు చేయాలంటే నాకు భయం వేస్తుంది అంటారు. అంటే మీకు పథకాలు అమలు చేయాలనే చిత్తశుద్ధి లేదు. ఒకవేళ మీకు నిజంగా అదే కనుక్కుంటుంటే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చి ఉండకూడదు. ఆ రోజు హామీ ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి వారందరి దగ్గర ఓట్లు వేయించుకొని ఈరోజు మీరు అధికారం చేతిలో తీసుకున్న తర్వాత ఈరోజు మీరు మాట్లాడుతున్నటువంటి తీరు, అప్పుల గురించి కూడా మీరు మొదట్లో చాలా ఎక్కువ అప్పులు ఉన్నాయన్నారు, ఈరోజు ఆ అప్పులు కూడా లేవు. మరి అలాంటి పరిస్థితుల్లో మీరు చెప్పినటువంటి హామీలు ఇవ్వడానికి ఎందుకు మీకు ఇంత బాధపడతా ఉన్నారు? ఈరోజు ప్రజల్లో చాలా ఉవ్వెత్తున లేస్తా ఉంది. కేవలం 6-7 నెలల్లోనే ఇంతటి వ్యతిరేకతని తీసుకొచ్చినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది. ఎక్కడా కూడా ఇన్ని సీట్లు గెలుచుకున్న తర్వాత ఇంత షార్ట్ పీరియడ్లో ఇంత వ్యతిరేకతను ఎవరు తెచ్చుకొని ఉండరు. మరి ఈ రోజు రైతులు అల్లాడుతూ ఉన్నారు. ఒక పక్క వర్షాలు పడ్డాయి, అందరూ కూడా వ్యవసాయ పనులు చేసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసా కింద ఆయన కంటిన్యూస్గా వారికి కావాల్సినటువంటి చెప్పినటువంటి సాయాన్ని చెప్పిన దానికంటే మిన్నగా కూడా ఇచ్చారు. మరి ఈ రోజు ఎక్కడా కూడా ఊసు లేదు, కనీసం బడ్జెట్లో కానీ ఆ మాట కూడా చెప్పట్లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో రైతులు కానీ, అదేవిధంగా కరెంటు కష్టాలు కానీ, అలానే ఫీజు రియంబర్స్మెంట్ విషయాల్లో కానీ వీటన్నిటి మీద కూడా ప్రజల స్పందన చూసి ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ పోరాడడానికి ముందుకు వస్తూ ఉంది. ప్రధానంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అద్భుతమైనటువంటి స్పందన ఉంది. మరి ప్రభుత్వం ఈ రోజుకైనా కళ్ళు తెరవాలి. మేము కోరుకునేది ఒకటే, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనేది మా లక్ష్యం కాదు. ప్రజల్ని మీరు గుర్తించండి. మీరు చెప్పినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నెరవేర్చి ఏదైతే వారందరూ